నోరు జారిన సంజన బిగ్ బాస్ కి షాక్ ఇచ్చిన తనుజ. బ్రేకింగ్ న్యూస్ ఇప్పుడైనా తాజా వార్త. ముందుగా అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని స్కిప్ చేయండి, లాస్ట్ రోజు చూడండి.
బిగ్ బాస్ నైన్ అలాగే బిగ్ బాస్ షోకి షాక్ ఇచ్చిన తనుజ, నోరు జారిన సంజన, పవన్తో కళ్యాణ్ బిగ్ ఫైట్ రీతునే కారణమా? బిగ్ బాస్లో పన్నెండో వారానికి నామినేషన్స్ జరిగాయి. అలాగే రెండు దశల్లో దీనిని స్టార్ట్ చేసిన బిగ్ బాస్ ముందు సుష్మత్గా త్వరత ఫుల్ ఫైర్తో నామినేషన్స్ ప్లాన్ చేశాడు. అలాగే కంటెస్టెంట్స్ ఇంటి సభ్యులు ఇచ్చిన అవుట్పుట్స్తో ఈ వారం రెచ్చిపోయారు. అలాగే అలాగే ఎప్పుడు లేని విధంగా సీజన్ నైన్ తెలుగు నామినేషన్స్ జరిగాయి. అలాగే అలాగే అందరూ నోరు జారి పెద్ద మాట అంటే మరొకరు బిగ్ బాస్కి షాక్ ఇచ్చారు. ఇక పవన్ కళ్యాణ్ గొడవ మామూలుగా జరగలేదు. దానికి సంబంధించిన మూడు ప్రోమో బిగ్ బాస్ విడుదల చేశాడు. అలాగే బిగ్ బాస్ లేటెస్ట్ ప్రోమో మూడు బిగ్ బాస్ లేటెస్ట్ ప్రోమో మూడు ప్రోమోలో ముందుగా వచ్చిన పవన్ ఇమాన్యుయల్ని నామినేట్ చేశాడు. అన్న నువ్వంటే నాకు చాలా ఇష్టం, అందుకే నిన్ను నామినేట్ చేస్తుంటే నాకు ఏడుపు వచ్చేస్తుంది అంటూ ఏడుస్తూనే నామినేట్ చేశాడు. అన్న నేను నీకు సపోర్ట్ చేస్తా అన్నప్పుడు నువ్వు నాకు చేస్తావా అన్న. అలాగే కానీ బ్లూ వైపు ఎందుకు వచ్చేలా చేశావు అంటే అది టీం కోసం ఆడాను అంటూ ఇమ్ము చెప్పాడు. అలాగే కెప్టెన్సీ టీం కాదు కంటెండర్ అన్నప్పుడు కళ్యాణ్ ఎంటర్ అయ్యాడు. అలాగే ఇమ్ము ఆగమని చెప్పిన కళ్యాణ్ తన పాయింట్ చెప్పాలనుకున్నాడు. అది పెద్ద గొడవకు దారి తీసింది. అలాగే కళ్యాణ్ వేస్ డిమాన్ పవన్ మరి అయితే మరి ఇప్పుడు ఎందుకు చెప్పావు, లాస్ట్ వరకు బ్లూ టీం కోసం ఆడతావని అంటే రీతు ఇమాన్యుయల్ అయ్యింది. సారీ అలాగే రీతు ఇన్వాల్వ్ అయ్యింది, ఎందుకంటే నేను బ్లూ టీంలో ఉన్నా కాబట్టి అని చెప్తుంది. అలాగే మరి ఇప్పుడు రెడ్ టీంతో డీల్ పెట్టుకున్నాడు కదా అంటూ అడిగాడు కళ్యాణ్. అలాగే రీతు తర్వాత ఇమాన్యుయల్ అన్నావా లేదా అని డిమాండ్ని అడగ్గా అవును అంటాడు అంటాడు కదా, అప్పుడు వాడు గేమ్ ఆడట్లేదు అంటూ కళ్యాణ్ సీరియస్ అయ్యాడు. దీంతో అతనిని ఆపేందుకు హౌస్ మేట్స్ వెళ్ళారు. అలాగే కోపంలో కళ్యాణ్ స్టూల్ని కూడా తన్నేశాడు. గొడవ మాత్రం గట్టిగానే జరిగింది. అలాగే బిగ్ బాస్కి షాక్ ఇచ్చిన తనుజ. అలాగే దివ్య అంటే తనుజకి దివ్యకి మంచి గొడవలు జరుగుతాయని బిగ్ బాస్ ప్లాన్ని తనుజ బ్రేక్ చేసింది. అలాగే ఎవరు ఊహించని విధంగా దివ్యను నామినేట్ చేసి ఈ గొడవకు ఇక్కడితో వదిలేద్దామని చెప్పింది. అలాగే దీంతో అందరూ షాక్ అయ్యారు. పైగా వెళ్ళి పైగా వెళ్ళి పైగా వెళ్ళి దివ్యను హగ్ చేసుకొని ఇంకొకరికి ఇంకొకరి వల్ల ఈ గేమ్ పాడవుతుందని చెప్పకుండా చూసుకుందామని చెప్తుంది. అలాగే అలాగే వీరి మధ్య గొడవ జరుగుతుందని లాస్ట్ వీక్ నామినేషన్ లేకుండా చూశారనే టాక్ బయట ఉంది. అయితే తనుజ అలాగే తనుజ సుష్మా దానిని బ్రేక్ చేసేసింది.